పాపక్షమాపణ, మోక్షము, పరలోకము గురించి ఈరోజు ధర్మం ఏం ప్రకటిస్తుంది, మార్గం ఏం బోధిస్తుంది అనే విషయాలు మనం చూద్దాము. ఈ లోకంలో చూసినట్లయితే ధర్మం ప్రకారం మన క్రియల ద్వారాగా, లేదంటే మనం చేసే మంచి పనుల ద్వారాగా, మన కర్మల ద్వారాగా మనం మోక్షం పొందుతామని వారు చెప్తూ ఉంటారు. క్రైస్తవులు యేసుక్రీస్తు పాపాలు క్షమిస్తాడు అని చెప్తూ ఉన్నారు. పాపులను క్షమించేవాడు దేవుడా అని కూడా అవహేళన చేస్తూ ఉంటారు. అయితే మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ధర్మ గ్రంథాల్లో, హైందవ గ్రంథాల్లో రాయబడింది వేరు, ఈ ధర్మ ప్రచారకులు చెప్తుంది వేరు. హైందవ గ్రంథాల్లో చాలామంది మోక్షాన్ని ఎలా పొందారంటే, రాక్షసులుగా పుట్టిన వారు చాలామంది మోక్షాన్ని ఎలా పొందారో మనం చూసినట్లయితే ఈ లోకంలో చెప్తూ ఉంటారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికే అవతారాలు ఎత్తారని. కానీ వారు దుష్టులను ఏ విధంగా శిక్షించారని చూస్తే దుష్టులను శిక్షించేది ఏమీ లేదు, వారిని షార్ట్కట్లో మోక్షాన్ని పంపించేశారట. ఆ కథలు మనం చదివినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటాయి? వాళ్ళు దేవునితో శత్రుత్వం కలిగి మోక్షానికి వెళ్ళిపోయారని చెప్తారు. అంటే మోక్షానికి వెళ్ళడానికి దేవునితో శత్రుత్వం కలిగి ఉండాలి, మోక్షానికి వెళ్ళడానికి చెడ్డ కార్యాలు చేయాలి అని రాయబడి ఉంది. కానీ అవేమీ లోకానికి వీరు చెప్పరు. ఎంతసేపు మీరు మంచి క్రియలు చేయాలి, మంచి క్రియలు చేయాలి అని చెప్తూ ఉంటారు. కానీ మనం గమనించినట్లయితే మంచి క్రియల ద్వారాగా వారందరూ మోక్షానికి వెళ్ళినట్లుగా మనం చూడం. వాళ్ళందరూ కూడా దేవునికి శత్రువులుగా ఉండి మోక్షానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే క్రైస్తవ మార్గంలో కూడా ఈ లోకంలో ఉన్న ఆలోచనలు వేరు, అలా బైబిల్ చెప్పేది వేరు. యేసు ప్రభువుని నమ్ముకుంటే చాలు మీ పాపాలు క్షమించబడిపోతాయి అనేది సంపూర్ణ సత్యం కాదు. బైబిల్లో దేవుడు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు, మీరు మారు మనసు పొందండి అని. పాపాలు క్షమించబడాలంటే కేవలం మనిషి మారుకోకుండా యేసుక్రీస్తుని నమ్ముకుంటే పాపాలు క్షమించబడవు. మనిషిలో మార్పు లేకుండా దేవుడా నా పాపాలు క్షమించి అంటే దేవుడు క్షమించడు. బైబిల్ ప్రకారం పాపాలు క్షమించబడాలంటే, paralokam చేరాలంటే ముందుగా వ్యక్తి పాపినని గ్రహించాలి. తను చేసిన పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఇంకా పాపం చేయను ప్రభు అని దేవునితో ఒక ఒడంబడిక చేసుకోవాలి. బైబిల్లో దేవుడు మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు ఆయన పాపాలు క్షమిస్తాడని చెప్పాడు. అట్ the same time ఆయన ఇంకా పాపం చేయకండి అనే ఆజ్ఞ కూడా ఇచ్చారు. ఈ లోకంలో ఉన్న నీతి కంటే మీ నీతి గొప్పది కాకపోతే మీరు పరలోక రాజ్యం చేరలేరని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని వాక్యం ప్రకారం paralokam చేరాలంటే ఈ లోకంలో ఉన్న శాస్త్రుల కంటే, పరిసయ్యుల కంటే, ఈ లోకంలో ఉన్న అన్యుల కంటే మన నీతి గొప్పదై ఉండాలట.
అలాగే బైబిల్లో మనం చూసుకున్నట్లయితే అనేక ఆజ్ఞలు ఉన్నాయి. ఈ లోకంలో ఉన్న వారి స్టాండర్డ్స్ కన్నా కూడా క్రైస్తవుల స్టాండర్డ్ చాలా గొప్పగా ఉంటుంది. ఈ లోకంలో శారీరక వ్యభిచారాన్ని వ్యభిచారం కింద లెక్కగడతారు, అది కూడా చట్టబద్ధం చేసేస్తున్నారు చాలా చోట్ల. కానీ బైబిల్ ప్రకారం మోహపు చూపు చూసినా కూడా అది పాపమే అని తెలియజేస్తుంది. ఒక వ్యక్తిని హత్య చేస్తేనే ఈ లోకంలో హత్య అంటారు, కొంతమంది హత్య చేసి కూడా తప్పించుకుంటారు. కానీ బైబిల్ ప్రకారం ఒక సహోదరుని ద్వేషిస్తే అది నరహత్య సమానం అంటున్నారు. ఆ స్టాండర్డ్స్ ప్రకారం ఉంటేనే పరలోకాన్ని ఇస్తానని యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు. ఈ లోకంలో చూసినప్పుడు ధర్మ ప్రచారకులు లేదంటే ఈ సోషల్ మీడియాలో చెప్పేవారి ప్రకారం చూస్తే క్రైస్తవులు ఈజీగా మోక్షానికి వెళ్ళిపోతారు అన్నట్లుగా ఉంటుంది. కానీ లోక ప్రకారం చూసినప్పుడు అలాగనిపించవచ్చేమో, కానీ గ్రంథాల ప్రకారం చూసినప్పుడు దేవునికి శత్రువులుగా ఉంటే మోక్షానికి వెళ్ళిపోతారని హైందవ గ్రంథాలు బోధిస్తూ ఉంటే, దేవునికి శత్రువులుగా ఉన్న మీరు మీ మనసు మార్చుకొని దేవునికి ఇష్టలుగా మారితే మాత్రమే మీరు paralokam వెళ్తారని క్రైస్తవ మార్గం మనకు తెలియజేస్తుంది. కాబట్టి విజ్ఞులు ప్రతి ఒక్కరూ గమనించండి, సత్యాన్వేషకులు ప్రతి ఒక్కరూ గమనించండి. మోక్షాన్ని ఇచ్చేది, పరలోకాన్ని ఇచ్చేది హైందవ ధర్మం ప్రకారం ఏంటి, క్రైస్తవ ధర్మం లేదంటే క్రైస్తవ మార్గం ప్రకారం ఏంటి అనేది మీరు గమనించండి. క్రైస్తవ మార్గం ప్రకారం paralokam చేరడం అంత ఈజీ కాదు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే పాపాలు క్షమించబడతాయని మీరు సగం సత్యాన్ని మీరు గ్రహిస్తూ ఉన్నారు. సగం సత్యాన్ని గ్రహించకండి. నమ్మిన వారందరూ రక్షించబడదురని బైబిల్ ఎక్కడా తెలియజేయలేదు. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడదురు అని ఉంది. అయితే బాప్తిసం ఎలా పొందాలి అన్నదానికి కూడా రాయబడి ఉంది. బాప్తిసం పొందాలంటే మారు మనసు పొంది బాప్తిసం పొందాలి. మారు మనసు పొందుకోకుండా, పాపాలు ఒప్పుకోకుండా బాప్తిసం పొందితే ఆ వ్యక్తి పాపాలు అతని దగ్గరే ఉంటాయి కాబట్టి ఆ వ్యక్తి paralokam వెళ్ళడం అసాధ్యం. కాబట్టి మీరందరూ గమనించండి. ఏదో క్రైస్తవులు ఈజీగా పరలోకానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి అనేక మందిని క్రైస్తవులు మార్చేస్తున్నారని మీరు అనుకోకండి. క్రైస్తవ మార్గం అనేది ఇరుకు మార్గము. ఆ మార్గంలో నడవడం మాత్రమే కాదు, ప్రవేశించడం కూడా కష్టమే. బైబిల్ తెలియజేస్తుంది, ఇరుకు మార్గమున ప్రవేశించుటకు పోరాడుడి అని. కాబట్టి విచ్చలవిడిగా జీవించడం క్రైస్తవ్యం కాదు. క్రైస్తవ్యం అనేది ఒక క్రమశిక్షణతో కూడిన ఒక జీవన శైలి. క్రైస్తవులుగా జీవించడం అంటే ఈ లోకంలో చాలా కష్టం. ఆ కష్టమైన పనిని మేము చేస్తూ ఉన్నాం, ఇష్టపడి చేస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే మోక్షాన్ని మేము పొందుకోవాలని. మీరు అనుకున్నట్లుగా మోక్షాన్ని పొందుకునేది దేవునికి శత్రువులైతే మోక్షాన్ని పొందుకునేలాగుంటే ఈ లోకంలో మీరు ఇష్టానుసారంగా బ్రతకండి, మంచి క్రియలు చేయాలి, కర్మఫలాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. కర్మఫలాలు అన్నప్పుడు మీరు మోక్షానికి మీరు కర్మల ప్రకారం వెళ్తే దేవునికి శత్రువులుగా బ్రతికిన వారు ఎలాగెళ్ళారు మోక్షానికి? దేవుని నామాన్ని స్మరిస్తే చాలు మోక్షానికి వెళ్ళిపోతారని గ్రంథాలు చెప్తున్నారు. తప్పండి. ఇష్టానుసారంగా బ్రతికేసి దేవుని నామాన్ని నోట్లో స్మరిస్తే కాదు.
బైబిల్ ఆ విషయాలు చెప్పడం లేదు. నువ్వు ప్రభువా ప్రభువా అన్నా కూడా, యేసుక్రీస్తు యేసుక్రీస్తు అన్నా కూడా ఆయనకి ఇష్టంగా బ్రతకకపోతే మీరు paralokam రారు అని బైబిల్ తెలియజేస్తుంది. కానీ మీ గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి? ఎన్ని పాపాలైనా చెయ్యి, నామస్మరణ చేసే చాలని చెప్తున్నా. ఇదెంత మోసం! మీరు పై పైకేమో ధర్మకార్యాలు, లేదంటే పై పైకేమో కర్మ సిద్ధాంతాలు అంటారు. కానీ మీ అంతరంగాల్లో ఏముంది? నోటితో మాటలంటే సరిపోతుంది, మేము paralokam వెళ్ళిపోతాం అంటున్నారు. కాబట్టి క్రైస్తవులు ఈజీగా paralokam వెళ్ళిపోతారని మీరు అనుకుంటున్నారు, కానీ క్రైస్తవులు ఈజీగా వెళ్ళడం లేదు, మీరే ఈజీగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈరోజు క్రైస్తవులు విమర్శించే ప్రతి ఒక్కరు గమనించండి, పాప క్షమాపణ విషయంలో మార్గం ద్వారా ప్రవేశించాలంటే మీకు చాలా కష్టం. ఆ ఇరుకు ద్వారంలో ముందు ప్రవేశించడమే కష్టం, ప్రవేశించాక నడవడం కూడా కష్టం. అదే ధర్మం ప్రకారం చాలా ఈజీ. మీ దేవుని తిడుతూ ఉంటే తిడుతూ ఉంటే చాలు, తిట్టినా కూడా మిమ్మల్ని దేవుడు మీ ఆయన మాట అన్నారు కాబట్టి మీకు మోక్షం ఇచ్చేస్తారట. నా చిన్నప్పుడు ఒక చిన్న కథ విన్నాను. ఒక వ్యక్తి ఎన్నో పాపాలు చేశాడట. పాపాలు చేస్తూ చివరి నిమిషంలో చనిపోయేటప్పుడు అతను నారాయణ అంటే చాలు మోక్షానికి వెళ్ళిపోతాడని చెప్పి, ఆయనతో నారాయణ అనిపించాలని చెప్పి ఒక తాటితో చేసిన ఒక నారని తీసుకొచ్చారట. చూపించారంటే ఇదేంటి అని. ఆయన నార అంటాడు అనుకున్నారు. తర్వాత ఇంకొక అణాన్ని తీసుకొచ్చారు. అది చూపిస్తే ఏంటి అంటే అణ అంటాడు అనుకున్నారు. నారాయణ నార అణ అంటే వెళ్ళిపోతాడు మోక్షానికి అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి అన్నాడట, నారని చూపిస్తే పీచు అన్నాడంట, అణాన్ని చూపిస్తే కాసు అన్నాడంట. ఆ విధంగా అతను మోక్షానికి వెళ్ళలేదని కథలు చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొక చోట ఒక కథ చెప్తూ ఉంటారు. ఒక వేశ్య ఒక శివరాత్రి రోజు తన తలలో ఉన్న మల్లెపూలు తీసి సందికాయల పత్రం మీద వేసిందంట. ఆ రాత్రి అంతా నిద్రపోకుండా ఉందట. తర్వాత ఆమె మోక్షానికి వెళ్ళిపోయిందంట. ఎందుకంటే శివరాత్రి రోజున ఆ సందికాయల పత్రం ఒక శివలింగం అనుకుని, ఆ శివలింగానికి వేసిన మల్లెపూలు ఒక దండ అనుకుని దేవుడు లెక్క రాసేసి, అలాగే శివరాత్రి రోజున పడుకోలేదు కాబట్టి జాగారం చేసిందని లెక్కలో రాసేసుకున్నాడంట. ఎంత భ్రష్టమైన కథలో చూడండి. అలాగే ఒక వ్యక్తి అతను పాన్ తింటూ ఉండి, తమలపాకులు పాన్ తింటూ ఉండి దారంటూ వెళ్తూ వెళ్తూ అందులో సున్నం ఎక్కువైందని అక్కడ ఒక గుడి గోడ ఉంటే గోడకు సున్నం రాశాడట. రాస్తే అతనికి దేవుడు మోక్షం ఇచ్చేశాడంట. కారణం ఏంటంటే ఆ రోజు శివరాత్రి అతను దేవుని గుడికి సున్నం వేశాడని లెక్కలో రాసుకున్నాడంట. ఎంత భ్రష్టమైన కథలు చెప్తున్నారో చూడండి. మళ్ళీ పై పైకి మాత్రం ఏమంటారు? కర్మఫలాలు లేదంటే మనం చేసే మంచి క్రియలు అంటారు. కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ మోక్షం పొందుకోవాలంటే దేవునికి శత్రువులుగా జీవిస్తే మనం మోక్షం పొందలేము. బైబిల్ తెలియజేసినట్లుగా మనసు మార్చుకుని, బైబిల్ తెలియజేసినట్లుగా మన పాపాలు కడుక్కుని, దేవునికి శత్రువులుగా ఉన్న మనం దేవునికి ఇష్టలుగా మారినప్పుడు మాత్రమే మోక్షాన్ని పొందుకుంటాం అని బైబిల్ తెలియజేస్తుంది. అది ఎంతైనా నమ్మదగింది. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ గమనించండి, బైబిల్ ప్రకారం పాపాలు ఈజీగా క్షమించబడతాయనేది అపోహ. ఈ లోకం ప్రకారం పాపాలు క్షమించబడవు అండో అది లేనిపోని ప్రచారం. ఈజీగా పాపాలు క్షమించబడతాయి అనేది బైబిల్ ప్రకారం చెప్పడం లేదు. ఈజీగా పాపాలు క్షమించబడతాయని అనేక కథలు పురాణాల ద్వారాగా చెప్తూ ఉన్నారు. కానీ మన పాపాలు క్షమించబడి మనం మోక్షం చేరాలంటే బైబిల్ ప్రకారం యేసుక్రీస్తుని దేవుడని నమ్మడం మాత్రమే కాదు, నమ్మే ముందుగా మనం మన పాపాలను కడుక్కోవాలి. మన పాపాలు కడుక్కుని బాప్తిసం పొందినప్పుడు మాత్రమే మనం పరలోకాన్ని చేరుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాలు గమనించాలని, ప్రతి ఒక్కరూ మీ మనసులు మార్చుకుని మీ జీవితాలు మార్చుకుని దేవునికి ఇష్టలుగా జీవించి paralokam చేరాలని suvartha sainyam పక్షాన్ని మీ అందరినీ వేడుకుంటూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.